ని సరి మ గ రి రి మ ప ని ద ప మ ప ని సరి మ గ రి స ని ద ప మ గ రి మ.
ప ప ప మ మ ప ప ప మ ప ద ని ద ప మ గ రి గ స రి మ ప ప ప మ మ ప ప ప మ ప స ని ద ప మ గ రి గ స రి స రి మ గ రి రి మ ప ని ద ప మ ప ని స రి మ గ రి స ని ద ప మ గ రి మ ప ప ప మ మ ప ప ప మ ప ని ద ప మ గ రి స.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో కామాక్షి అమ్మవారి టెంపుల్తో పాటు కంచి అనగానే పట్టు చీరలు గుర్తొస్తాయి కదా. సో పట్టు చీరలు మేము వెళ్ళి పర్చేస్ చేసిన దగ్గర తక్కువలో దొరికాయి అనమాట. సో ఆ ప్లేస్ కూడా మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే టెంపుల్ విశేషాలు, హిస్టరీ కూడా నాకు తెలిసినంత వరకు, తెలుసుకున్నంత వరకు మొత్తం అంతా మీకు అందజేస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. ఇక వీడియోలోకి వెళ్దాం పదండి. ఫ్రెండ్స్, ఏ మాటకి ఆ మాట కానీ నిజంగా టెంపుల్ కానీ లేదా గుడి లోపల అమ్మవారి విగ్రహం కానీ అద్భుతంగా ఉంది అసలు. నిజంగా చూస్తూ ఉంటే మాత్రం స్వయంభుగా అమ్మవారు ఇక్కడికి వచ్చి ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉంటారనమాట. అలాగే హిస్టరీ కూడా చాలా బాగుంది. ముందుగా అసలు ఆ విగ్రహాన్ని చూస్తున్నప్పుడు, అది అమ్మవారిని చూస్తున్నప్పుడు అసలు పద్మాసనంలో అమ్మవారు కూర్చొని ఉంటారు. నిజంగా చాలా బాగుంటుంది. ఇది తమిళనాడులోని ప్రాచీన నగరమైన అదేనండి. తమిళనాడులో చాలా ఓల్డ్ ఈ ప్రాంతం అయితే మాత్రం కాంచీపురం అంటారు, కంచి. ఆ ప్లేస్లో అయితే ఉందన్నమాట. మరి హిస్టరీ కూడా తెలుసుకోవాలి కదా, తెలిసిందే కదా. మన ఛానల్లో మంచి ప్లేసెస్ చూపించడంతో పాటు ఆ ప్లేసెస్ వెనక ఉన్న హిస్టరీ కూడా ఎంతో కొంత మనం అందరికీ కూడా అందిస్తూ ఉంటాము. సో మరి హిస్టరీలోకి వెళ్ళిపోదాం పదండి. ఈ టెంపుల్ 5 ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంటుందన్నమాట. 4 విశాలమైన రాజగోపురాలతో ఒక పెద్ద తటాకంతో విస్తరించబడి ఉంటుంది. అలాగే అమ్మవారి విగ్రహానికి సంబంధించి ఏంటి అంటే కనుక అమ్మవారు ఉగ్ర రూపంలో ఉండేవారనమాట. చాలా ఉగ్ర రూపంలో ఉండి బలులు తీసుకునే అంత ఇదిగా అయితే ఉండేవారు. అప్పుడు జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యులు గారు ఇక్కడ ఒక శ్రీచక్రాన్ని అయితే స్థాపించారు.
ఆ శ్రీచక్రానికి నిత్యం పూజలు జరుగుతూనే ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ ఇంకొక విశేషం ఏంటి అంటే కనుక, ఈ కాంచీపురంలో ఎన్నో ఆలయాలు ఉన్నప్పటికీ కూడా అమ్మవారు ఉండే ఆలయం మాత్రం ఈ ఆలయం మాత్రమే. అంటే కంచి కామాక్షి అమ్మ ఆలయంలో మాత్రమే అమ్మవారు ఉంటారు. మిగతా అన్ని చోట్ల కూడా శివాలయాలు కానీ విష్ణు ఆలయాలు కానీ అన్నీ ఉంటాయి. కానీ అమ్మవారు మాత్రం ఉండేది ఒక్క ఆలయంలోనే. నిజంగా చాలా గ్రేట్ అనిపిస్తూ ఉంటుంది కదా ఇవన్నీ వింటుంటే. అలాగే అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటనమాట ఈ కంచి కామాక్షి అమ్మ ఆలయం అయితే మాత్రం. నిజంగా అమ్మ అన్నందుకు మాకు కూడా ఆకలి తీర్చినట్టయితే అయిందనమాట. దేనికి ఏంటి అనేది మాత్రం పూర్తి వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. మేము తెలుసుకున్న ఆలయ చరిత్ర ప్రకారం ఆ మహాశివుని వివాహం చేసుకోవడానికి కామాక్షి దేవత ఇసుకతో శివలింగం చేసి మామిడి చెట్టు కింద తపస్సు చేయగా శివుడు ఆ ముందు ప్రత్యక్షమై పార్వతి దైవిక రూపమైన కామాక్షి దేవతను వివాహం చేసుకున్నారు అని చెప్పి అంటూ ఉంటారనమాట. అలాగే ఇంకొక చరిత్ర ప్రకారం, అంటే చరిత్ర కథ ప్రకారం ఏంటి అంటే, పద్మాసనంలో కూర్చున్న అమ్మవారి ఆలయాన్ని ఒకప్పుడు లలిత కామకోటి నాయకీ క్షేత్రం అని చెప్పి పిలిచేవారనమాట. భండాసురుడు అనే రాక్షస సంహారం తర్వాత త్రిపుర సుందరి ఈ ఆలయంలో స్థిరపడింది. అలాగే ఈ పురాతన ఆలయం గురించి పెరునారా త్రుపడై అనే ప్రాచీన తమిళ సంఘం సాహిత్యంలో కూడా ప్రస్తావించబడింది. అలాగే ఈ ఆలయానికి ఉత్సవాల గురించి మేము తెలుసుకున్న దాని ప్రకారం, కనుక్కున్న దాని ప్రకారం మాకు తెలిసింది ఏంటి అంటే, ఆలయంలో ప్రతిరోజు 4 ఆరాధన సేవలు అందిస్తారంట. అలాగే వార్షిక పండుగ ఫిబ్రవరి మధ్య నుండి మార్చి మధ్య వరకు మార్చి తమిళ మాసం వసంతకాలంలో వస్తుందంట. ఈ సమయంలో రథోత్సవము, తెప్పోత్సవము జరుగుతాయంట. అంతేకాకుండా తమిళ మాసమైన వైకాసిలో నవరాత్రి, ఆడి ఐపాసి మాసంలో శంకర జయంతి, వసంత ఉత్సవాలు జరుగుతాయంట. మరి మొత్తానికి అమ్మవారి దర్శనం అయిపోయింది, అంతా అయిపోయింది. మరి తెలిసిందే కదా, ఇంట్లో అమ్మకి కానీ లేదా సిస్టర్స్కి కానీ వైఫ్కి కానీ శారీస్ అయితే ఇంత దూరం వచ్చాక తీసుకెళ్ళకపోతే బాగోదు. పైగా కంచి అన్న తర్వాత పట్టు చీరలు కొనకపోతే బాగోదు అనమాట. సో కొనడానికైతే వచ్చాము. ఇక్కడ మేము అందరినీ అడిగామన్నమాట స్టార్టింగ్లో ఎక్కడ బాగుంటాయి అని చెప్పి. కొంతమంది నేను తీసుకెళ్తాను రా అని చెప్పి చెప్పారు. కాకపోతే ఒక పెద్ద ఆయన కూడా మాకు చెప్పింది ఏంటి అంటే, వాళ్ళని వీళ్ళని నమ్ముకొని వెళ్ళకండి, ఏమవుతుంది అంటే కనుక వీళ్ళు ముందే కమిషన్ మాట్లాడుకుంటారు, మోసాలు జరుగుతాయి. డైరెక్ట్గా బాబూసా అని చెప్పి ఉంటుంది షాపు, అక్కడికి వెళ్ళిపోండి, ఏ బ్రోకర్ని కానీ లేదా ఎవరిని రానివ్వరు, డైరెక్ట్ కస్టమర్ మాత్రమే వెళ్ళాలి అక్కడికి అని చెప్పి వాళ్ళైతే చెప్పారు. అలాగే ఇంకా చాలా చోట్ల అయితే మేము కనుక్కున్నాము, టిఫిన్ చేసే దగ్గర కానీ ఎక్కడైనా అందరూ చెప్పిన షాప్ ఒకటి. సో మేమైతే అక్కడికి వెళ్ళి కొనడం జరిగింది. మాకైతే హ్యాపీగానే దర్శనము జరిగింది, అలాగే శారీస్ కూడా కొన్నాము. మరి అమ్మవారి టెంపుల్కి ఎలా రావాలి అంటే డైరెక్ట్గా మనం చెన్నై వెళ్ళి చెన్నై నుంచి కూడా కంచికి రావచ్చు, లేదా డైరెక్ట్ కంచికి కూడా ట్రైన్స్ ఉంటాయి.
సో కాంచీపురం బుక్ చేసుకొని డైరెక్ట్గా వచ్చేయచ్చు. చూస్తున్నారు కదా శారీ డిజైన్స్ ఇవన్నీ కూడా, ఇవి అక్కడ దొరికే కొన్ని శాంపిల్స్ మాత్రమే. మాకు అక్కడ అవైలబిలిటీ ఉన్నంత వరకు అయితే మేము ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీయగలిగాము. సో ఇదనమాట. అక్కడైతే వీడియో తీయనివ్వలేదు, వీడియో కాల్ చేసి చూపించవచ్చు కావాలంటే అని చెప్పారనమాట. ఏది కావాలి ఏంటి అని చెప్పి ఫొటోస్ అవి తీయకూడదు అని అబ్జెక్షన్ అయితే పెట్టారు. కానీ మీకు అందించాలని మొత్తానికి ట్రై చేశాము, వీడియోలో అయితే యాడ్ చేసి పెట్టామన్నమాట. సో శారీస్ అయితే బాగున్నాయండి, మాకైతే కొంచెం తక్కువ రేటే అనిపించింది. అంటే మేము రెగ్యులర్గా మరి శారీస్ అవి ఎక్కువ తెలియదు కాబట్టి మేము చూసినంత వరకు అయితే మాత్రం రీజనబుల్ అనిపించింది ప్రైస్. అలాగే మోడల్స్ కూడా బాగున్నాయి. అలాగే ఇక్కడ మాకు నిజంగా ఎర్లీ మార్నింగ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. అంటే వన్ డేలోనే కంచిలో ఉన్న టెంపుల్స్ అన్నీ కంప్లీట్ చేసేసుకొని మొత్తం విజిటింగ్ ప్లేసెస్ అన్నీ చూద్దాము అని. కాకపోతే మార్నింగ్ మేము టెంపుల్స్ తిరుగుతూ తిరుగుతూ టిఫిన్ చేయడానికి అయితే కుదరలేదు. సో చాలా ఆకలి అనిపించింది మాకు. ఇంకా టెంపుల్స్ అయితే చాలా ఉన్నాయి, తిందాం అనుకున్నాము బయటికి వెళ్ళి. కాకపోతే ఈలోపే అక్కడ అందరికీ అంటే పేదవాళ్ళు లేదా ఉన్నవాళ్ళు ఇలా కాదు, ప్రసాదం అంటే అందరికీ సమానంగానే చూస్తారు కాబట్టి అడిగిన వాళ్ళకి లేదు అనకుండా పెడుతూ ఉన్నారనమాట. సరే కదా అమ్మవారి ప్రసాదం కాదనకూడదు అని అందరూ కూడా వచ్చారు. అలాగే మేము కూడా వెళ్ళి జాయిన్ అయ్యాము. కడుపు నిండా హ్యాపీగా తిన్నామన్నమాట. నిజంగా అమ్మ అన్నదానికి పర్ఫెక్ట్ అర్థం అంటే ఎలా ఉంటుంది, ప్రతి ఒక్క బిడ్డని అలా చూసుకుంటారు అని చెప్పి మాకు అర్థమైంది. ఈ వీడియోతో పాటు ఇంకా మన ఛానల్లో చాలా వీడియోస్ అయితే ఉన్నాయన్నమాట. అంటే కంచి కానీ మిగతా టెంపుల్స్ కానీ అన్నిటినీ కవర్ చేస్తూ మనం చేసుకుంటూ వెళ్తున్నాం వీడియోస్. మీరు జస్ట్ మాకు కొంచెం సపోర్ట్ ఇస్తే చాలన్నమాట. సో కుదిరితే మీరు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఎన్నో మంచి మంచి వీడియోలను అయితే అందిస్తూ ఉంటాము. సో కొంచెం సపోర్ట్ ఇవ్వండి చాలు. శ్రీకృష్ణుని విశ్వరూపం, బంగారు బల్లి, వెండి బల్లి టెంపుల్, అలాగే చిత్రగుప్తుని దేవాలయం, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవాలయం, ఇవన్నీ కంచిలో ఉన్నాయండి. మీకు అందించడానికి మేము చాలా కష్టపడుతున్నాము. ఎందుకంటే రాలేని వాళ్ళు కనీసం ఇంట్లో నుంచి అయినా చూసి ఆనందపడతారు కదా. అలాగే అరుణాచలం కూడా వెళ్ళాము. ఆ అరుణాచలం వీడియో కూడా మన ఛానల్లో అవైలబుల్గా ఉంది. ఇప్పటి వరకు చూడకపోతే ఒకసారి చూడండి. ఈ వీడియోస్ చూసిన తర్వాత రావాలనిపించిన వాళ్ళు ఒకసారి రండి, రాలేకపోయిన వాళ్ళు కనీసం ఇంట్లో నుంచి అయినా చూసి ఆనందిస్తారని అలాగే సపోర్ట్ చేస్తారని అనుకుంటూ నేను మీ ప్రసాద్ మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you.